శ్రీ గురుభ్యో నమః. 2024 ఏప్రిల్ మరియు మే నెల నుంచి 2025 మార్చి మరియు ఏప్రిల్ నెల వరకు దాదాపుగా ఒక సంవత్సరానికి సంబంధించి ద్వాదశ రాశుల ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పటికే మేష వృషభ రాశుల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మిధున రాశి వారి యొక్క ఫలితములను తెలుసుకుందాం. వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఏ గ్రహములు వారికి అనుకూలిస్తూ ఉన్నాయి, ఏ గ్రహములు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉంటుంది, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందో, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు పాటించినట్లయితే సమస్యల నుంచి బయటపడవచ్చు, వచ్చేటువంటి సమస్యలను సులభంగా ఎదుర్కోవచ్చు అనేటువంటి విషయాన్ని మీకు ఈ వీడియోలో తెలుపుతాను. ముందుగా మిధున రాశి వారిని పరిశీలించినట్లయితే వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 6గా చెప్పబడుతూ ఉన్నది. ఈ రాశి వారికి బుద్ధికి, ధనమునకు, కుటుంబమునకు కారకుడైనటువంటి గురువు బృహస్పతి గ్రహము చాలా బలంగా ఉండడం వలన శనిగ్రహము, రాహువు, కేతువులు కూడా శుభ ఫలితములను ఇస్తూ ఉండడం వలన ఈ సంవత్సరం మీకు పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉన్నది. అంటే యోగ ప్రభావము అనేది హెచ్చు అవుతున్నది. మీకు ధనాదాయము అనేది విపరీతంగా కలుగుతూ ఉన్నది. అంటే మీరు పనిచేసినటువంటి బిజినెస్ కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగాల్లో కానీ మంచి ఇంక్రిమెంట్స్ రావడం, లాభాలు రావడం అనేది ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారం తలపెట్టినా విజయం తీరుతుంది. అంటే కంబైన్డ్ వ్యాపారం అంటారు కదా, ఇద్దరు కలిసి వ్యాపారాలు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వ్యాపారాలు కానీ, ఇంకా భార్యాభర్త ఇద్దరు కలిసి కుటుంబ వ్యాపారాలు చేస్తూ ఉంటారు, అవి కూడా అద్భుతమైనటువంటి విజయం, తిరుగులేనటువంటి విజయాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త ఇల్లు కట్టుకోవాలి అని చాలామందికి ఉంటుంది కదా, ఆ యొక్క కోరిక మిధున రాశి వారికి ఈ సంవత్సరం తీరేటువంటి అవకాశం ఉంటుంది. ఇంట్లో పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అంటే మీ కుమారులకు, మీ కుమార్తెలకు వివాహాలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్త బాంధవ్యాలు, పుణ్యక్షేత్ర దర్శనము, గొప్ప గొప్ప క్షేత్రాలను కూడా వారు దర్శించే అవకాశం ఉంటుంది. వాహనం కొనాలి అనుకుంటారు, లేదా వాహనాలకు సంబంధించిన బిజినెస్ చేయాలనుకుంటారు, వారికి ఈ సంవత్సరం ఆ వాహన లాభం అనేది ఉంది. మీ తెలివితేటల ప్రభావము అనేది బయటికి వస్తుంది. ఇన్ని రోజులు కూడా మీ తెలివితేటల ప్రభావం అనేది అంతగా లేదు, ఇప్పుడు బయటికి వచ్చి దాని వలన ఎదుటి వారిని లోబరుసుకోగలుగుతారు. అంటే మీ మాట వినేలాగా కన్విన్స్ చేయగలిగేటువంటి శక్తి మీకు వస్తుంది. గత సంవత్సరం కంటే కూడా విశేషమైనటువంటి యోగం. గత సంవత్సరం బాగుంది, ఈ సంవత్సరం ఇంకా బాగుండేటువంటి విధంగా మీకు ఉంటుంది. విలాసవంతమైనటువంటి జీవితం ఉంటుంది. తోడు లేకుండా ఏ పని కలిసి రాదు. కానీ అదొక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా మీ భార్య, మీరు మగవారైతే భార్యతోటి, ఆడవారైతే భర్తతోటి, ఈ విధంగా తోడు అంటే వారి యొక్క సపోర్ట్ తీసుకోండి, వారిని కూడా ఇన్వాల్వ్ చేయండి ఆ యొక్క పనిలో. తద్వారా ఎక్కువగా ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీ ప్రమేయంతో, స్త్రీల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లయితే ఎంతటి కష్టమైన పనైనా సరే, అసలు అందులో ఇది నా వల్ల కాదు, ఎవరు చేయలేరు అనుకునేటువంటి పని కూడా సులభంగా సాధించేటువంటి అవకాశం ఉంటుంది. అంత గొప్పగా ఉంది.
అదేవిధంగా గతంలో చేసిన అప్పుల బాధలు కూడా తొలగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని అనేది చాలా బలంగా ఉంది మీకు. శని బలం వలన అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు చేసే పనికి తగ్గటువంటి ఫలితము, అంతకు మించినటువంటి ఫలితము వస్తుంది. కానీ ఆ శరీర ఆరోగ్యము విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదొక్కటి మీకు మైనస్గా చెప్పవచ్చు. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ జన మూలక సంతోషము అంటే మీ మా అత్తగారి వైపు, మామగారి వైపు కూడా మంచి శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. లాభం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కుటుంబం కోసం మీరు డిపాజిట్స్ చేయడము లేదా కొంచెం ఆ సంరక్షణ కోసం కేరింగ్ తీసుకోవడాన్ని ప్రారంభిస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. బంధువర్గంలో కూడా మీ యొక్క ప్రాముఖ్యత అనేది పెరుగుతుంది. ఎన్ని రోజులు మిమ్మల్ని పట్టించుకొని వారు కూడా మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ధనం వస్తుంది కదా, అది సహజం కదా. స్థిరాస్తిలో మార్పులు భూగృహాదుల వలన తగిన ఆదాయం చేకూరుతుంది. అంటే ఉన్నటువంటి భూమిని అమ్మడము, కొత్త భూమిని కొనడము వంటివి చేసేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. దానివల్ల మీకు లాభం కలుగుతుంది. భూమిని కానీ గృహాన్ని కానీ అమ్మడం వలన మీకు లాభమే కలుగుతుంది. కొన్నా కానీ అమ్మినా కానీ మంచి లాభం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీ జీవితం అప్రయత్నద లాభము. మీరేం పని చేయకున్నా కూడా అనుకోకుండా డబుల్ ధమాకా అంటారు కదా, అలా వచ్చేస్తుంది మీకు లాభం అనేది. చాలా అద్భుతంగా ఉంది. 2-3 విధములైనటువంటి ఆదాయంలో కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సాంఘిక సేవా కార్యక్రమాలు మీరు కొన్ని ఈ విరాళాలు లాంటి వాటిలో కూడా విరాళాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు చాలా గొప్ప కాలము. మీరు చేసేటువంటి పనికి ఫలితం వచ్చి ప్రమోషన్స్ రావడము, అధికారుల మన్ననలు రావడము, పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉన్నది. ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వారికి జీతములు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకు శనిబలం బాగా ఉంది కాబట్టి గొప్ప విజయాలు లభించేటువంటి అవకాశం ఉంటుంది. వీరు పోటీ చేసినట్లయితే లేదా ఆ పార్టీలో పెద్ద స్థాయిలో ఉన్నట్లయితే అధిక మంచి సంబంధాలు ప్రజలతో ఏర్పడి ఎన్నికలలో గొప్ప విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. పార్టీలోని నాయకులందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకించే వారు కూడా మీకు అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ధనము అనేది మంచి నెలలాగా ఖర్చు అవుతుంది. డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టాలి. ఇక కళాకారులకు, యాక్టింగ్ చేసేవారు వీరు ఉంటారు కదా, వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే శుక్రుని సంబంధించి కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి మధ్యస్థంగా ఉంటుంది. ఆదాయానికి అయితే లోటు ఉండదు. కొన్ని నూతన అవకాశాలు వస్తాయి కానీ జారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి వ్యయంలో గురువు ఉండడం వలన కాస్త జ్ఞాపక శక్తి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. చదువుపై శ్రద్ధ తగ్గుతుంది, కానీ కష్టపడాలి. బాగా కష్టపడితే మాత్రం విదేశీ చదువులు కూడా మీరు విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు నెరవేరుతాయి. బీఈడీ, లాసెట్, ఈసెట్, ఆసెట్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా కష్టపడితే మంచి విజయాన్ని సాధిస్తారు. యోగకాలం అనే చెప్పవచ్చు. కాస్త కష్టపడాలి, శ్రద్ధ అనేది తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి, అది ప్రధానము. ఇక వ్యాపారులకైతే అద్భుతమైనటువంటి యోగ కాలము, అందులో డౌటే లేదు. ఎట్లాంటి వ్యాపారం చేసినా, హోల్సేల్, రిటైల్ ఏది చేసినా కూడా కొత్త అవకాశాలు వస్తాయి.
కాంట్రాక్టులు వస్తాయి, కాంట్రాక్టర్లకి అయితే కాంట్రాక్టులు వస్తాయి, లాభాలు వచ్చి తీరుతాయి. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా పండుతాయి, దిగుబడి కూడా బాగా పెరుగుతుంది, ఆదాయం కూడా బాగా వస్తుంది, కౌలుదారులకు కూడా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. సంతాన సౌఖ్యం ఉంటుంది. రొయ్యలు, చేపలు, చెరువులు ఇలాంటి వారికి కూడా ఎక్కువ లాభాలు, మీరు అనుకున్న దానికంటే కూడా డబుల్ లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా చాలా బాగుంటుంది. చాలా పెద్ద గ్రహాలైన గురు శుక్రులు చాలా అనుకూలంగా ఉండడం వలన సంఘంలో ఉన్నత స్థితి, గతంలో ఎడబాటుగా ఉన్న భార్యాభర్తలు కూడా తిరిగి కలిసేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని ఏదో ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, అవి కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతానము, అసలు పుత్రులు లేని వారు, సంతానం లేని వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మంచి యోగకాలం మొత్తంగా గమనించినట్లయితే గ్రహబలం కూడా బాగున్నది కాబట్టి, కానీ మధ్య మధ్యలో శుక్రుని వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు రావడం, నరఘోష ప్రభావం అధికంగా ఉండడం వలన మీరు శివాలయ దర్శనాన్ని చేయండి. ప్రతి సోమవారం కూడా వీలైతే నెలకొకసారి మాస శివరాత్రి రోజు, అంటే అమావాస్య ముందు వచ్చేటువంటి శనిత్రయోదశి రోజు శివాలయ దర్శనాన్ని చేయండి. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా పారాయణ చేయండి. కొంత నరఘోష అనేది అధికంగా కనపడుతూ ఉన్నది కాబట్టి మీరు ఆ నరఘోషకు సంబంధించి శివ పూజ శనివారం రోజు కాలభైరవ అష్టక అష్టకాన్ని కూడా పారాయణ చేసినట్లయితే మీకు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. ఇక అది ఈ యొక్క మిథున రాశి వారి యొక్క ఫలితములు. మిగిలిన రాశి వారి యొక్క ఫలితములను వచ్చే వీడియోలో తెలుసుకుందాం. శ్రీనాథ్ నమః. స్వస్తి. జై శ్రీరామ్.